అంతట ఆకలి కొన్న వేళ తరముగాని ఎండవేళ కల్పతరు నీడ దొరికినట్లాయే ఈవేళ అబ్ధిలో మునిగి శ్వాసము పట్టి ఆణిముత్యము కన్నట్లాయే శ్రీరమణ. సముద్రంలో పడ్డాడు. పడ్డవాడు కాస్త ప్రాణం పోతుందో ఏమిటో, ఊపిరి బిగబడదాము, బిగబట్టి బయటికి పోదాం అనుకుంటుండగా వాడి కాలికి లోపల నీళ్లలో ఒక రత్నము దొరికిందట. వాడు ఆశ్చర్యపోయాడు. పొరపాటు నీళ్లల్లో పడ్డాను, ప్రాణం పోతోందనుకున్న వేళ నాకు ఆణిముత్యం దొరికింది, ఎంత అదృష్టము భగవంతుడా, నువ్వలాంటి వాడివి. వసుధను ఖననము చేసి ధనభాండమబ్బిన రీతి కనుగొంటి. ఏదో ఇల్లు బాగు చేసుకుందామని చెప్పి పాతకాలపు ఇల్లు కొత్త ఇల్లు కట్టుకుందామని చెప్పి తవ్వకాలు మొదలు పెడితే అంతవరకు అప్పుల పాలైపోయిన వాడిని లంకెల బిందెలు దొరికాయి నాకు. నా అదృష్టం, ఎంత అదృష్టమయ్యా, లంకెల బిందెలు దొరుకుతాయని తవ్వానా నేను? లేదు, ఏదో ఇల్లు బాగు చేసుకుందామని. అంటే ధనను ఖననము చేసిన ధనభాండమబ్బిన రీతి కనుగొంటి బాగుగా నన్నేలు కోర త్యాగరాజనుత అంటారు త్యాగరాజస్వామి. సరిగ్గా ఒక్క శ్లోకాన్ని పట్టుకుని ఎంత అందంగా మార్చారో చూడండి అనేసరికి ఇప్పుడు ఒక విచిత్రమైన మాట ఉంది. ప్రహ్లాదుడు ఇంతవరకు ఏ కోరికలైనా ఎక్కడైనా కోరుకున్నాడా? కోరుకోలేదు. ప్రహ్లాదుడికి కోరికల మీద మోజే లేదు. చిన్నపిల్లాడు కదా, పెద్దవాళ్ళం అయితే బాగా తెలుగు వచ్చు గనక స్వామిని పట్టుకుని అడ్డమైన కోరికలు కోరుకుంటా శుభ్రంగాను పోతే పోతాడు స్వామి అని చెప్పి మనం చూస్తుంటాం కదా. దేవాలయానికి వెడుతుంటారు ఒక్కొక్కళ్ళును, అష్టోత్తరం టిక్కెట్టు ఏదో మూడు రూపాయలు పది రూపాయలు ఉంటుంది. వెళ్ళేవాళ్ళు ఇద్దరే. ఇక అక్కడి నుంచి మొదలు పెడతారు. క్షేమ స్థైర్య ధైర్య అభయ ఆయు ఇదంతా ఒక లిస్టు. అక్కడి నుంచి వెళ్ళిన వాడి పేరు, వాళ్ళ ఆవిడ పేరు, వాళ్ళ ముగ్గురు పిల్లల పేర్లు, నలుగురు పిల్లల పేర్లు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ భార్యలు, మొత్తం ఇరవై పేర్లన్నీ చదివించడం. అంటే ఇరవై పేర్లు చదివిస్తే తప్ప భగవంతుడికి నీ వంశం ఏమిటో తెలియదా? అదో తృప్తి అన్నమాట. కట్టాం కదా పది రూపాయలు అని చెప్పి పది రూపాయలకి వంద రూపాయల పేర్లన్నీ చదివించడం అన్నమాట. అవసరం ఉందా? యజమాని ఎవరో చెప్పండి. యజమాని స్వకుటుంబస్య అంటే యజమాని సంబంధం ఉన్న ఇరవై ఒక్క తరముల వారికి ఫలితం దక్కుతుందని చెప్పి పురాణం చెప్తూ ఉంటే మొత్తం యాభై పేర్లు చదివించడం. ఒక్క రోజున పొరపాటుని పది మంది భక్తులు వచ్చారనుకోండి, ఇలాంటి వాళ్ళు ఆ ఉన్న మొత్తం సమయం అంతా కూడా ఐదు వందల పేర్లు చదవడానికి సరిపోతుంది. ఇది స్థితి. కానీ ప్రహ్లాదుడు ఒక్క చోట కూడా వరం కోరుకోలే, నాకు ఈ కష్టం తొలగించని కోరుకోలేదు. అలాంటప్పుడు స్వామి అడిగాడు అడిగాడు యథా అభిలషితో మత్తః ప్రహ్లాద వ్రియతాం వరః.
నాయనా నువ్వు ఇంత స్తోత్రం చేశావు కదా, నీకేమన్నా బాగా కోరుకున్న వరం ఏది కావాలో అది కోరుకో, నేను ఇచ్చేస్తాను. అభిలషితో వరహ, నీకు చాలా ఇష్టమైన కోరిక. చాగయ్య దీన్ని ఏమన్నారు? కీర్తి అంటారు. ఇది నీకు ఇస్తాను అన్నారు. అడుగు వరములిచ్చెదనను, అడుగు వరములిచ్చెదను. త్యాగరాజస్వామి ఇదే పట్టుకుని ఒక కీర్తన తయారు చేసి పెడతారు. ఏమిటి? వరమిస్తాన్ని స్వామి ఒక్కటేసారి అన్నాడు. ఈయన పల్లవిలో రెండుసార్లు ప్రయోగించారు. అడుగడుగునకు నన్నే తలచుతున్నావు, అందుకని అద్భుతమైన భక్తికి సొక్కినాను, అంచేత నీకు వరమిస్తాను అంటే త్యాగరాజస్వామి విష్ణు పురాణంలో ఉన్న శ్లోకానికి మన పరిభాషలో కొత్త రూపుదిద్దడం కాదు, మెరుగులు దిద్దడం కాదు, ఇన్నోవేటివ్ అంటూ ఉంటారు పాపం, ఇంప్రవైజేషన్ అంటారు. అది చేశారు అక్కడ. అడుగు వరములిచ్చేదను, అడుగు వరములిచ్చేదను, నీకేది కావాలంటే ఇస్తానంటున్నట్టు ఆయన. అక్రమ ధనుజుల పోగొట్టి నీ ఆపదలు పోగొట్టి విక్రమమున బహు విఖ్యాతిగా విధి చక్రాదుల పట్టముల నొసగుదును. స్వామికి ఎంత ప్రేమో చూడండి పాపము అంటున్నట్ట. బ్రహ్మపదం కావాలంటే బ్రహ్మపదం ఇస్తాను నేను, అదే కాదు ఒకటి ఇంద్రపదవి కావాలా ఇంద్రపదవి కూడా ఇచ్చేస్తాను, నువ్వు ఏదడుగో నేను ఇచ్చేస్తాను. ప్రేమాశ్రయం ఎక్కువైతే ఇలాంటివే సాధారణంగా ప్రియురాలతో అలాగే అంటట. దూకమంటే దూకుతా నీళ్ళలోకి అంటాడు, నిజంగా దూకుతాడా? అది ఆనందం. ఇక్కడ పరమాత్మకు ఆ శక్తి ఉంది, అందుకని నీకేది కావాలంటే అది ఇస్తానన్నట్ట. అలాంటిది మన ఎవడైనా అడిగితే బాగానే ఉండును, వెంటనే వరం అడిగేద్దాం. కానీ ప్రహ్లాదుడు ఏమని వరం అడిగాడో తెలుసునా? మనము వరములు ఇస్తానని స్వామి ఎందుకనాలి అంటే మనని పరీక్ష చేయడానికి అంటాడు. అడగ నిజానికి ఆయన రావడమే వరము, అడగకపోయినా ఇస్తాడు ఆయన. కానీ మన మనసులో ఏముందో కనుక్కోవాలి. ప్రహ్లాదుడన్నాడు నాథ నాథ అని పిలిచాడు. నాథుడు అంటే భర్త అని అంటాం మనమంతా. కానీ ప్రహ్లాదుడి పదప్రయోగంలో అందం ఉంది. నాథ అంటే పశువుకి కట్టే తాడుకి పేరు నాథ. ఏమిటది? వెనకటి రోజుల్లో పల్లెటూళ్ళలోనూ పొగరెక్కిన ఎడ్లు ఉండేవి. వాటిని లొంగదీయాలంటే ముక్కుకి రంధ్రం పోసి దాంట్లోంచి తాడుని పోస్తుండేవారు. ముక్కుకి తాడు వెయ్యుట అంటారు. ఎప్పుడైతే ముక్కుతాడు వేశారో దాని పొగరు సగం తగ్గుతుందన్నమాట. ఇది మైసూరెడ్లు అలాంటివి ఉంటుండే వెనకటి రోజుల్లోనూ, దానికి చేస్తుండేవారు. అదే తెలుగులో సామెత. ఆ హడావిడి హడావిడిగా చెప్పిన మాట వినకుండా గంతులు వేస్తుండే పిల్లనింట్లో బామ్మలు వాళ్ళు తిడుతుంటారు, పెళ్లి చేస్తే సరే ముక్కుకి తాడు పడుతుందని చెప్పి. అంటే మెడలో తాడు కదా అంటారు చాలా మంది. దాని అర్థం ఇది. అంటే అర్థమేమిటి? నీ నడకని నీ నడతని కూడా క్రమశిక్షణతో ఉంచేలా చేయగలిగిన స్వరూపము ఆ తాడు అయితే, ఈ లోకమంతా పొగరెక్కిన ఎద్దు అయితే నువ్వు నాసారద్దు లాంటి వాడివి నాథ.
యోని సహస్రేషు ఏషు ఏషు వ్రజామ్యహం. పునర్జన్మ వద్దని నేను అడగను, పునర్జన్మ వద్దని నేను చెప్పను. నువ్వు నన్ను ఏ ఏ జన్మల్లో పుట్టిస్తావో, వేల కొద్దీ వేల వేల జన్మల్లో పుట్టిస్తే పుట్టించు. తేషు తేషు మనిషిగా పుట్టిస్తావా, గంధర్వుడిగానా, క్రిమిగానా, కీటకముగానా, పక్షిగానా, ఎలా పుట్టిస్తావో నేను అడగటం లేదు. వేలాది జన్మలు పుట్టించినా కూడా ఆయా జన్మల లోపల అచ్యుత భక్తి అచ్యుత అస్తు, నాకు నీ మీద భక్తి కావాలి. నీ మీద భక్తి ఎలాంటిది కావాలి? అచ్యుతా భక్తి, జారిపడని భక్తి. ఆదివారం నాడు సూర్యుడి గుడికి, సోమవారం నాడు శివాలయం, మంగళవారం నాడు ఆంజనేయ స్వామి గుడికి, బుధవారం నాడు నవగ్రహాలు, గురువారం నాడు సాయిబాబా భక్తి, ఇలాగ వారానికి టైం టేబుల్ పెట్టుకుని వెళ్ళేలాంటి భక్తి కాదు. అచ్యుతా భక్తి, ఏకాగ్ర చిత్తము నాకు ఉండాలి. నీ మీద ఏనాడు కూడా జారిపోని భక్తి నాకు కావాలి. సదాత్వయి, ఎప్పుడూ ఉండాలి. అంటే నిద్రపోతున్నా కూడా నీ మీదే దృష్టి పెట్టుకునేలాంటి గొప్పదైన భక్తి నాకు ఇయ్యి, అదే చాలు, అంతకంటే నేనేమీ అడగను. ఇలా అడగగలరా ఎవళ్ళైనా? కుంతీదేవి కూడా ఇదే అడిగింది. నాయనా కృష్ణ, కష్టములున్న రోజుల్లో నీవు మా దగ్గర ఉన్నావు, మాకివాళ సుఖాలు వస్తే మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నావు. అంచేత నేనంటున్నాను, నాకెప్పుడు శాశ్వత ప్రతి క్షణంలో కూడా కష్టాలే ఉండుగాక. ఎలాంటి కష్టాలు? ఓ చిన్న కష్టం అయితే సప్లిమెంటరీ దేవుడు ఎవడో వచ్చి రక్షిస్తాడు, అలాంటి కష్టము నాకు ఉండకూడదు. ఎత్ర ఎత్ర తవ దర్శనం భవతు, నువ్వొచ్చి రక్షించాలి ఆ కష్టం తీర్చాలంటే. అంటే గజేంద్రుడికి వచ్చిన కష్టం లాంటిది, ఆయన తప్ప ఇంకెవడూ తీర్చకూడదు. అలాంటి కష్టాలు నిరంతరం రాని, అంటే నువ్వెప్పుడు నా పక్కన ఉంటావు అనమాట. ఇలా కోరుకోవాలి. కోరుకుంటున్నాడు ఆయన. అదే త్యాగరాజస్వామి దీన్నే అందమైన అనుప్రాసల్లో రాస్తారు. అందుకనే త్యాగరాజ కీర్తనల్లో ప్రహ్లాద భక్తి విజయన యక్షగానం అంతటి ప్రశస్తి రావడానికి కారణం కూడా విడిగా చెప్పుకుంటారు. దీనికి ఆధారం ఎక్కడుంది? విష్ణు పురాణంలో ఉంది అంటాడు ఆయన. వింటిని నమ్ముకొంటిని శరణంటిని రమ్మంటిని ఓడను భక్తి వీడను ఒరుల వేడను. ఎంత అందంగా చెప్పాడండి ఆయన. అంటే అచ్యుతా భక్తి, జారిపడని భక్తి అన్నతోటి ఏమిటి? నువ్వు నాకు ఇస్తావని తెలుసును, వింటిని రమ్మంటిని, రమ్మని అడిగాను నేను, అంచేత ఓడను పొరపాటును కూడా నువ్వు రక్షించకపోతే నేను వెళ్ళి ఎక్కడికో వెళ్ళి అడగను. ఓడను భక్తి వీడను, లేదు ఇంకో చమత్కారము, భక్తి అనే ఓడని నేను వదిలిపెట్టను. కొంచెం పదాలు అటు ఇటు చేసుకోవాలి. అంతేకాదు స్వామి, నువ్వు కనిపించేంతవరకు నిన్నే తలుచుకుంటాను. ఒరుల వేడను, ఒరుల వేడను అడుగుతారా ఆయన. చక్కెరమాని వేము దినదాలిన కైవడి మానవాధముల్ పెక్కురు బక్క దైవముల కొల్చెదరు. అట్ల కాదయా మ్రొక్కిన నీకు మ్రొక్కవలే మోక్షమసంగిన నీవయ్యవలన్ తక్కిన మాటలేమిటికి దాశరథి కరుణాపయోనిధి అంటాడు ఆయన. బక్క దైవాలన్నాడు. ఎవరికో ఆయన కోపం వచ్చి దాని పద్యం మార్చాడు, ప్రక్క దైవములు అన్నాడు. అది ప్రక్క దైవములు కాదు, బక్క దైవములే.
అదే చెప్తున్నారు ఇక్కడ మాట. అంచేత అనేసరికి ఊది చెప్పాడు ఉదాహరణతో సహా. దానికి ఉదాహరణ చెప్పాడు. నాకు ఎలాంటి ప్రేమ ఉండాలో తెలుసునా? యా ప్రీతి అవివేకానాం విషయేషు, బుద్ధి లేని వాడికి సంసార సుఖాల మీద ప్రేమ ఎంత గొప్పగా ఉంటుందో. కప్ప వెళ్ళి పాము నోట్లో పడుతోందట, కప్ప నోరు తెరుచుకు చూస్తోందట, ఏదో అవనైనా తిందామని. తనే ప్రాణం పోయే దశలో ఉంది, మళ్ళీ తనకి ఆహారం కావాలట. ఇలాగే ఉంటారు లోకంలో ఉన్న వాళ్ళంతాను. అంచేత వాళ్లకుండే ప్రేమ ఎలాంటిదో అలాంటి ప్రేమ నాకు నీ ఎందుండాలి అడుగుతారు. అనేసరికి స్వామి ఊరుకోలే, రెండోసారి వరం అడిగాట. ఎందుకు ఇలా పేచీ పెట్టడం, వరం కోరుకోవడం తెలుసు కదా, మళ్ళీ మళ్ళీ ఎందుకు అడగాలి? ఈ రహస్యాన్ని ముందు జ్ఞాపకం చేసుకుందాం. అంతవరకు స్వస్తి. నిజానికి వాలికి అనుకూలంగా ఉంటే ఈ సైన్యం అంతా ఈ సైన్యం అంతా ఎవరి పక్క యుద్ధం చేయాలి? రావణాసురుడి పక్క యుద్ధం చేయాలి. కానీ తను ఏం చేశాడో తెలుసా? తనొక్కడే సంధి చేశాడు. కారణాలు వేరు మనకక్కల్లా. కానీ సైన్యాన్ని మాత్రం సుగ్రీవుడికి అప్పచెప్పాడు. ఆశ్చర్యం చూడండి, వాలి అంటే ఇష్టం ఉన్న సైన్యం కూడా సుగ్రీవుడు చెప్పిన మాట విన్నారు. అందుకని రాముడు వాలికి సన్మానం చేయలేకపోయాడు. మనవాళ్ళు కూడా అంతే కదా, పోయిన తర్వాత కొత్త కొత్త బిరుదులన్నీ ఇస్తుంటారు. అది సైన్యాల్లో ఇస్తుంటారు అనుకోండి, బతికున్న వాళ్ళు కూడా వెళ్ళిపోయిన తర్వాత వాడికి ఫలా ఏదో ఫలానా కళాపీఠం, ఏదో ఫలానా లేదా పద్మశ్రీ, పద్మవిభూషణ్ ఇలాంటివి ఇస్తుంటారే. అలాగే వాలి వెళ్ళిపోయాట. అందుకని వాలి కుమారుడు చేశాడు సన్మానం. ఎక్కడ? ఉత్తరకాండ యుద్ధకాండలో వస్తుంది. అంగదాయ అంగదే దదౌ, కృతజ్ఞత చూడండి ఎంత జ్ఞాపకం పెట్టుకున్నాడో. అంగదునికి భుజములకి పెట్టుకునే భుజకీర్తులుంటాయి దండకడియాలు, అవి తొడిగాట రామచంద్రస్వామి. ఈ రోజుల్లో ఫ్యాషన్ ఎక్కువైపోయి ఒక్కటే దండకడియం తొడుక్కుంటున్నారు, వెనకటి రోజులు రెండు ఉండేవి. అంగదాయ అంగదే దదౌ, ఇది వాలికి సన్మానం అని మీకెలా తెలుసండి? వాలి మరణించే ముందు అంగదుణ్ణి చూపించి రాముడితో అన్నాడు, అంగదం కనకాంగదం అన్నాడు. బంగారుతో చేయబడిన భుజకీర్తులు కలిగిన వాడు అన్నాడు. అంగదుడు అప్పుడు ఇంకా భుజకీర్తులు లేవు. అందుకని వాలి చేద్దామనుకున్న మంచి పని అంగదుడికి చేసి వాలికి కృతజ్ఞత చూపించుకున్నాడు ఆయన. కృతం జానాతి అంటే రామాయణ కానీ భారతం కానీ భాగవతం కానీ ఏదో కథలు ఏదో చూసుకుని వెళ్ళడం కాదు, చిన్న చిన్న సన్నివేశాల్లో ఎంత అంతరార్థం ఉంటుందన్నమాట. అంచేత మనకెక్కడో పెద్దలు చెప్పినట్టుగా వనరన్ నన్నయ్య తిక్కనాది కవులందరూ కూడా వదిలిపెట్టారు నాకు భాగవతం అన్నారు. అలాగే విష్ణు పురాణం పేరుతోటి ఈ రహస్యాలన్నీ చెప్పుకునే అవకాశం మనకి లభించిందన్నమాట.
అందుకని కృతజ్ఞతావిష్కరణ చేసుకోవాలి. ఎవరికి? హిరణ్యకశిపుడికి. వాళ్ళిద్దరూ తన జయ విజయులే కదా. అలాంటి వాళ్ళకి పుట్టిన పిల్లవాడు ఇక్కడ ప్రహ్లాదుడు. ప్రహ్లాదుడి పేరుతోటి అక్కడ ఆయన కృతజ్ఞత చూపిస్తున్నాడు, అందుకని వరాలు ఇచ్చాడు. అంతే తప్ప వరాలు ఇస్తాన్ని మోసం చేసి ఎలాగో అలాగ బెల్లించడము ఆశ పెట్టడము దీనికోసం కాదు, ఇది వరం కోరుకున్నాడు. ఇది ఇక్కడ జరిగింది. ఇక తరువాత పరాశర మహర్షి ఈ కథని ఎంత వేగంగా నడిపించాడంటే, ప్రహ్లాదుడు బయటకు వచ్చాట. రాగానే తండ్రి దగ్గరికి వెళ్ళాట, నమస్కరించాడు. తండ్రి కూడా కళ్ళనీళ్ళ పర్యంతం అయిపోయి ప్రహ్లాదుని దగ్గర చేర్చుకుని, నాయనా నువ్వు బతికొచ్చావు కదా అన్నట్ట. మనకు ఆశ్చర్యం అనిపిస్తుంది, చంపమన్నవాడు ఆయనే కదా, ఆనందపడ్డాడా అని చెప్పి. అదే విచిత్ర, తండ్రి హృదయం ఎక్కడికి పోతుందండి అయ్యింది. మరి ఇక్కడ ఇద్దరు కలిసిపోయినట్టయితే నరసింహుడు ఎక్కడికి రావాలి? పరాశరుడు చెప్పడమాట. కొన్నాళ్ళకి నరసింహస్వామి వచ్చాడు, స్వామిని వధించాడంటాడు. ఒకటే ముక్క. దీ రెండిటి మధ్య జరిగిన ఘట్టాన్ని వ్యాస భగవానుడు బాగా వివరించాడు. ముందే చెప్పుకున్నాం, పరాశర మహర్షి చెప్పదలుచుకుంది ఏమిటి? అవతారాల గొప్పతనం అది కాదు, విష్ణువుగా ఉన్న స్వామి శ్రీమన్నారాయణ తత్వం ఏమిటో చెప్పడం కోసం ఆ భాగాలు తీసుకుంటాడు. ఎంచేతంటే మనం బజారు వెళ్ళినప్పుడైతే మన సంస్కారాలని బట్టి మనం కొన్ని కొన్ని షాపుల గురించి చెప్తాం, వాళ్ళు ఇంకోళ్ళ గురించి చెప్తారు, చిన్నపిల్లలు ఆటబొమ్మల గురించి చెప్తారు. అంచేత గ్రంథం రచించేటప్పుడు పరాశర మహర్షి విష్ణు పురాణము అంటే విష్ణు పారమ్యాన్ని చెప్పే ఘట్టంలో ఆ భాగం చెప్పి వదిలిపెడతాడు, మిగిలిన భాగం సూక్ష్మంగా చెప్తాడు. అక్కడ భాగవతంలో భగవద్భక్తులని భగవంతుడు ఎలా రక్షిస్తాడు అది వివరించాలి గనక నరసింహ అవతారం ఇవన్నీ విస్తారంగా చెప్పాడు, అది వ్యాసుడు వివరించాడు. ఇక్కడ భక్త సౌలభ్యం చెప్పాలి, వాత్సల్యం చెప్పాలి, ఇది పరాశర మహర్షి. భక్తుడి గొప్పతనం చెప్పాలి వ్యాస భగవానుడు. సరే, అది అలా అట్టే పెట్టండి. తర్వాత అంటాడు పరాశర మహర్షి, కొన్నాళ్ళకి హిరణ్యకశిపుణ్ణి నరసింహుడిగా వచ్చి వధించాడు స్వామి. ఒక్కటే ముక్క మొత్తం అయిపోయింది. మళ్ళీ ఈ నరసింహావతార ఘట్టాన్ని అయితే వ్యాసుడు అద్భుతంగా వివరించాడు. పోతన్న గారైతే చిన్న చిన్న పదాలతోటి ఎంత అందంగా చెప్పారో, అందగలడు ఇందులేడని సందేహం వలదు అంటూ సర్వవ్యాపిత్వాన్ని చెప్పిస్తాడు. అక్కడ నరసింహస్వామిగా ఆవిర్భవించాడు. ఆవిర్భవించిన తర్వాత హిరణ్యకశిపుడి వధ అయ్యింది, ప్రహ్లాదుడు రాజయ్యాడు. ఇక్కడి ఒక్క వాక్యంలో ఉంది అసలు సంబంధం. మూడు వరాలు కోరుకున్నాడు చూశారా, ఆ వరాల దగ్గర ఇదే. ఎంచేత హిరణ్యకశిపుడు కూర్చున్న ఆ సింహాసనం మీద ప్రహ్లాదుడు కూర్చుంటే ఇంతకు ముందున్న రాజు దుర్మార్గాలన్నీ వీడికి వంటబడతాయి.
అది ఏమన్నా ఉంటుందా లేదా పరీక్ష చేసుకోవాలి స్వామి. అందుకని ప్రహ్లాదుడికి అధికారం మీద మోజు లేదు. అధికారి కంటే అధికారి యొక్క సంతానానికే పవర్ ఎక్కువ ఉంటుంది కదా లోకల్లో. అందుకని హిరణ్యకశిపుడి కంటే ప్రమాదం ప్రహ్లాదుడు అవుతాడు రేపు పొద్దున్న. అందుకని కోరిక ఉందా లేదా చూచాడు మొదటిది. తరువాత భాగవతంలో వస్తుంది, హిరణ్యకశిపుణ్ణి చంపిన తర్వాత నరసింహస్వామి సింహాసనం మీద కూర్చున్నట్ట. కూర్చుని ప్రహ్లాదుని ఒళ్ళో కూర్చోబెట్టుకుని కిరీటం పెట్టాడు. ఎందుకు ఈ పని చెయ్యాలి? దాన్నే మనకి ఉర్దూలో సామెత ఉంటుంది, హిందీలోను కిస్సా కుర్సీకా అని చెప్పి. అధికార పదవి ఆ పీఠం మీద కూర్చోగానే లక్షణాలు మారతాయిట. ప్రహ్లాదుడు కూడా మారిపోతాడో ఏమిటో. అందుకని ఆ సింహాసనం మీద తాను కూర్చుని సింహాసనాన్ని పవిత్రం చేశాడు. చేసి తన ఒడిలో కూర్చోబెట్టున్నాడు ప్రహ్లాదుణ్ణి. అద్భుతమైన కిరీటం ఇంద్రుడు పట్టుకొచ్చాడు. ఆ కిరీటాన్ని ప్రహ్లాదుడి మీద పెట్టాడు ఆయన. ఇది జరిగిన పని, అది చేశాడు. అంటే నరసింహస్వామిగా వచ్చి చేసిన పని ఏమిటి? ప్రహ్లాదుడికి రాజ్యాధికారం మీద మోజు ఉందా లేదా అన్న చూడడం కోసం. అంచేత ఆయన ఏం చేశాడట, ప్రహ్లాదుడు ఏం చేశాడో చెప్పడానికి మళ్ళీ ఒక చిన్న వాక్యం చెప్తాడు ఆయన. ఏం లేదు, రాజ్యాన్ని పరిపాలించాడు అని చెప్పాలా, రాజ్యాన్ని ఉపాసించాడు అని చెప్తాడు అక్కడ. అంటాడు, తతో రాజ్యద్యుతిం ప్రాప్య కర్మశుద్ధికరీం ద్విజం. ఆ ద్విజ మహా మహానుభావ, ఆయన రాజ్యాన్ని పొందాడు. రాజ్యద్యుతిం ప్రాప్య, రాజ్యము వల్ల వచ్చిన కాంతిని పొందాట ప్రహ్లాదుడు. అది విశేషం. అధికారం పొందడం తప్పేం కాదు. అధికారం పొందగానే మొహంలో ఉత్సాహం, అది తప్పు కాదు. అంటే అధికారానికి సంబంధించిన లక్షణం పొందండి, అధికారం వల్ల వచ్చే మదాన్ని మాత్రం పొందకూడదు. రాజ్యద్యుతిం ప్రాప్య, మదము పొందలేదనడానికి ఇంకో పక్కనే పదం ప్రయోగించాడు, కర్మశుద్ధికరీం. తను చేస్తున్న కర్మలలో శుద్ధి ఉండాలి. అంటే రాజ్య పరిపాలన చేసేటప్పుడు తనలో దోషములేమీ ఉండడానికి వీల్లేదు. అలాంటి రాజ్యాన్ని పొందాడు. అంటే రాజ్యాన్ని నిస్వార్థంగా పరిపాలన చేశాడు. రామచంద్రస్వామి రాజ్యాన్ని పరిపాలించలేదుట అంటాడు. రామో రాజ్యం అపాలయత్, రాముడు రాజ్యాన్ని పరిపాలించాడు అనలేదు. రామో రాజ్యముపాసిత్వ, ఉపాసన చేశాడట. ఉపాసన చేసేవాడంటే అర్థం ఏమిటి? దేవతారాధన చేస్తూ ఎక్కడ ఏమాత్రం తేడా వస్తే ప్రమాదము అనుకుంటూ పూజ చేసినట్టుగా రాజ్యము, నేను చేస్తున్న ప్రతి పని పది మంది చూస్తారు, నేనంటూ నేను చేస్తున్న పది మంది ఒప్పుకుంటారు, అంత జాగ్రత్తగా ఉండాలి. అందుకని రాజ్య పరిపాలన చేశాడు. ఆ తర్వాతట క్షీణాధికార, అధికారము క్షీణించింది. అధికారం క్షీణించిందంటే తిరుగుబాటు వచ్చిందనే కాదు, వయసు మీరింది. వయసు మీరేసరికి వెంటనే మునుపున్నటువంటి ఉత్సాహం ఉండదు కదా. క్షీణాధికార సయదా పుణ్య పాప వివర్జిత. పుణ్యము ఉన్నంతకాలము ఆనందాన్ని అనుభవించాడు అధికారము, పాపము తొలగిపోయింది యజ్ఞాదులు చేశాడు గనక పుణ్యపాపాలు రెండూ పోయాయి, అధికారం మీద మోజు తగ్గింది. ఇది అయిన తరువాత తదాస భగవద్ధ్యానాత్ పరం, ఎప్పుడూ కూడా భగవంతుణ్ణే ధ్యానం చేస్తూ నిర్వాణమాప్తవాన్, అతడు మోక్షాన్ని పొందాడు ప్రహ్లాదుడు. ఇక్కడ మళ్ళీ అక్కడ ప్రహ్లాదుడు రాజ్యం ఎలా చేశాడు ఇదంతా అక్కర్లేదు, చెప్పలేదు వ్యాస భగవానుడు కానీ పరాశర మహర్షి కానీ. అంటే ఇక్కడ చమత్కారం ఏమిటి? పుణ్యము ఉంది గనక రాజ్యాధికారము వైభోగము, పాపము తొలగాలంటే ధర్మకార్యములు చేయుట. పుణ్య పాపకర్మలు రెండూ పోతుండేసరికి రాజ్యాధికారం కూడా అనుభవించే పూర్తి అయిపోయింది. అప్పుడు మోక్షాన్ని పొందాడు, సంతానాన్ని పొందాడు, సంతానాన్ని అప్పచెప్పాడు. పుణ్యం ఉన్నంతవరకు అధికారం, పాపం ఉన్నంత వరకు కర్మానుష్ఠానం, ఇవన్నీ చేశాడు. ఇదయ్యా అంటూ ఇక్కడ చెప్తాడు, ఫలశ్రుతిని చెప్తాడు. అక్కడ ఏమిటి? నీవు గనక ఈ దీన్ని చదివినట్టయితే ఏ ఏ రోజులు పౌర్ణమి నాడు కానీ, అష్టమి నాడు కానీ, అమావాస్య నాడు కానీ, ద్వాదశి నాడు కానీ ప్రహ్లాద చరిత్ర లేదా స్వామి వైభవాన్ని అనుసంధానం చేసుకుంటే అద్భుతమైన ఫలితములు గోదాన ఫలము లభిస్తుంది, సర్వ పాపములు తొలగుతాయి అంటాడు పరాశర మహర్షి మైత్రేయునికి చెప్తూ. అంతేకాదు, ఈ కథలో ఉండే అంతరార్థాన్ని విశేషాలని చెప్పుకుందాం. ప్రహ్లాదుడి తరువాత కథా సన్నివేశం ఎలా నడిచింది చెప్పుకుందాం. నరసింహతత్వాన్ని కొంచెము జ్ఞాపకం చేసుకుందాం అని చెప్తూ ప్రస్తుతానికి సెలవు.